NTR host గా చేస్తున్న బిగ్ బాస్ షో విజయవంతంగా ప్రసారమవుతుంది. ఇప్పటికే బుల్లితెర రియాలిటీ షోలలో అత్యధిక టీఆర్పీ రేటింగ్ సాధించిన షోగా సరికొత్త రికార్డు సృష్టించింది. వారం మొత్తం కాస్త అటు ఇటుగా ఉన్నా కానీ శని ఆదివారాల్లో మాత్రం ఎన్టీఆర్ రాకతో షోను బాగా చూస్తున్నారు ప్రేక్షకులు. ఇక అంతేకాక సర్ప్రైజ్ అంటూ బిగ్ బాస్ ప్రైజ్ మనీని అనౌన్స్ చేశాడు NTR. Big boss season winner కి 50 లక్షల ప్రైజ్ మనీ ప్రకటించారు. అయితే ముందు ముందు వారాల్లో మరిన్ని సర్ప్రైజ్ బహుమతులు ఉండబోతున్నట్టు చెప్పిన తారక్ షోపై మరింత ఆసక్తిని పెంచాడు. ఇక ప్రైజ్ మనీతో హౌస్ సభ్యులు ఏం చేయబోతున్నారన్న తారక్ ప్రశ్నకు సభ్యులు ఆసక్తికరమైన సమాధానాలతో నేటి బిగ్ బాస్ ఎపిసోడ్ ను రసవత్తరంగా ముందుకు తీసుకెళ్లారు. ఇక షో అయిపోయాక టుమారోలో బాహుబలి ఫేమ్ రానా కనిపించాడు. అసలు రానా బిగ్ బాస్ హౌస్ లోకి రావటమేంటి, రానాకి అక్కడేం పని ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే రేపటి వరకు ఆగాల్సిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.